వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ఏరియా ఆసుపత్రి దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే ఎండాకాలం అయితే స్టార్ట్ అవుతున్న నేపథ్యంలో చిన్నపిల్లల తల్లిదండ్రులు అయితే కొంతవరకు అయితే గాబరా పడుతుంటారు. చిన్నపిల్లలకు సంబంధించి అయితే ఎండాకాలంలో కొన్ని రకాల వ్యాధులు అయితే చుట్టుముట్టడం జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మనకు వెల్లడించడానికి అయితే చిన్నపిల్లల వైద్య నిపుణులు సంతోష్ చారి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రస్తుతం అయితే ఎండాకాలం అయితే స్టార్ట్ అవుతుంది, కొంత సీజనల్ వ్యాధులు సైతం రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి కదా. ప్రస్తుతం ఇది ఇప్పుడు సమ్మర్లో ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయండి?
అందరికి నమస్కారం. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎండాకాలంలో సరిగ్గా వాటర్ తీసుకోకపోవడం వల్ల డీహైడ్రేషన్, సన్ సన్ స్ట్రోకు అట్లాంటివి ఉంటాయి, డయేరియా అవన్నీ ఉంటాయి. వాటి నుంచి మనం రక్షించుకోవాలంటే ఎక్కువ తరచుగా వాటర్ తాగిపించడము, పరిశుభ్రమైన వాటర్ ఇవ్వడము, శుభ్రమైన ఆహారాన్ని ఇవ్వడము, అది మనం ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే, అంటే ఇంకా ఇది కాకుండా కొన్ని రకాల వ్యాధులు అయితే ఓన్లీ ఎండాకాలంలో అయితే రావడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎటువంటి వ్యాధులు అయితే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయండి?
చిన్నపిల్లలకి ముఖ్యంగా వైరల్ ఫీవర్స్ అవి వచ్చే అవకాశం ఉంది. చర్మ సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. వాటి నుంచి దూరంగా ఉండడానికి శుభ్రంగా ఉండడము ముఖ్యము. గాలి ఆడే దుస్తులు ధరి గాలి ఆడే విధంగా దుస్తులు ధరించడము, తరచూ వాటర్ తీసుకోవడము, ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే, అంటే ఇంకా చికెన్ పాక్స్ కావచ్చు, అంతేకాకుండా కొన్ని రకాల వ్యాధులు సైతం వస్తుంటాయని అయితే అంటుంటారు కదా, ఇది ఎంతవరకు నిజం సార్?
సమ్మర్లో వైరల్ ఫీవర్స్ అనేవి వస్తుంటాయి. చికెన్ పాక్స్ అనేది వైరస్ ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఈజీగా ఒకరి నుంచి ఒకరికి వచ్చే అవకాశం ఉంటుంది. స్కూల్ పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరికైనా లక్షణాలు కనిపి కనబడితే ముందుగా డాక్టర్ను సంప్రదించి తగు ట్రీట్మెంట్ తీసుకుంటే వాటి నుంచి మనం తొందరగా బయటపడే అవకాశం ఉంది.
ఓకే, అంతేకాకుండా ఇప్పుడైతే చూసినట్లయితే గ్రామాలు కావచ్చు, పట్టణాలలో సైతం ఎక్కువ అయితే కుక్కలు కావచ్చు, కోతుల బెడద అయితే ఎక్కువగా ఉంది. ప్రతి చోట సైతం ఇవైతే కరుస్తున్నాయని అయితే కొంత కంప్లైంట్స్ అయితే రావడం జరుగుతుంది. ఆసుపత్రుల చుట్టూ సైతం చిన్నపిల్లలు అయితే వస్తుంటారు కదా, దీనికి సంబంధించి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే రెబీస్ కాకుండా ఇంకా ఎటువంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది సార్?
రే బయట సమ్మర్లో కుక్కల బెడద ఎక్కువగా ఉంటుంది. వాటి ఎవరైనా కరిచినప్పుడు ముందుగా గాయాన్ని శుభ్రంగా నీటితో కడిగి దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళండి. మన ఏరియా హాస్పిటల్లో కుక్క కాటుకు కానీ కోతు కరిచినా కానీ దానికి సంబంధించిన వ్యాక్సిన్ అందుబాటులో ఉంది. అదేవిధంగా దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అన్ని అన్ని సదుపాయాలు మన హాస్పిటల్లో ఉన్నవి, దాన్ని వినియోగించుకోవాలి.
ఓకే, అంటే ఎండాకాలం అయితే మీరు అన్నట్టుగా కొంతవరకు అయితే సన్ స్ట్రోక్ అయితే వచ్చే ప్రమాదం అయితే ఉంటుంది కదా, దీనికి సంబంధించి తల్లులు జాగ్రత్తలు తీసుకోవాలంటారు. అంతేకాకుండా పిల్లలకు ఎటువంటి సూచనలు చేస్తారు సార్?
ఆరు నెలల్లో ఉన్న ఆరు నెలల వరకు ఉన్న పిల్లలకి కంప్లీట్గా తల్లిపాలే ఇవ్వాలి. బయట ఏ ద్రవ పదార్థాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆరు నెలలు దాటిన తర్వాత వాళ్ళకి కాంప్లిమెంటరీ ఫీడింగ్తో పాటు వాటర్ కూడా కొన్ని కొన్ని తాగిపించడం మంచిది. కొబ్బరి నీళ్ళు అవి మిగతా పిల్లలకు సంవత్సరం పైన ఉన్న వారికి ద్రవ పదార్థాలు ఎక్కువ ఇవ్వడం మంచిది.
ఓకే, అంటే ఎండలో తిరగకుండా ఉండడం మంచిది అంటారు. అంతేకాకుండా కొంతవరకు అయితే తల్లిదండ్రులు అయితే నాటు వైద్యం వైపు అయితే వెళ్తుంటారు కదా, దీనికి సంబంధించి ఏం చెప్తుంటారు సార్?
నాటు వైద్యానికి దూరంగా ఉండడం మంచిది. ఎక్కువగా ఎండాకాలం ఎండలో తిరిగే వాళ్ళు కాటన్ దుస్తులు ధరించడము, క్యాప్స్, గొడుగుతో బయటకు వెళ్ళడము, ఎండకు దూరంగా ఉండడం మంచిది. ఎండలో పనిచేసే వాళ్ళు మధ్య మధ్యలో నీడలో ఉంటూ ద్రవ పదార్థాలు తీసుకోవడం మంచిది.
ఓకే, అంటే మీరైతే ఇంతకుముందు చికెన్ ఫాక్స్ అన్నారు కదా, దానికి సంబంధించి లక్షణాలు ఎలా ఉంటాయి, అంతేకాకుండా ఎన్ని రోజుల వరకు అయితే వ్యాధి ప్రబలే అవకాశాలు ఉంటాయి, అంతేకాకుండా ట్రీట్మెంట్కి సంబంధించి ఏం చెప్తారు సార్?
చికెన్ పాక్స్ అనేది చిన్న శరీరం పైన ముందుగా చిన్న చిన్న కురుపుల్లాగా వచ్చి లక్షణాలు కనబడతాయి. అది మనం ఇంటి దగ్గర కూడా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దానికి ఆదుర్ ఆదుర్త చెందాల్సిన అవసరం లేదు. దానికి ట్రీట్మెంట్ ఏంటి అని అంటే ద్రవ పదార్థాలు ఎక్కువ తీసుకోవడము, జ్వరం ఏమైనా లక్షణాలు ఉంటే దానికి సంబంధించిన పారాసిటమాల్ సిరప్ డాక్టర్ సూచన మేరకు తీసుకోవడము, దురద ఏమైనా ఉంటే దానికి సంబంధించిన ఆయింట్మెంట్ అది తీసుకోవడము, శుభ్రంగా ఉంచాలి. చికెన్ పాక్స్ వచ్చినా కానీ అమ్మవారు అది ఇది అని అంటుంటారు, దానికి స్నానం చేయించ చేయించవచ్చు. ఏమైనా విపరీతమైన లక్షణాలు, శ్వాస ఇబ్బంది అలాంటివి ఏమన్నా ఉన్నవి, జ్వరం ఏం తగ్గట్లేదు అని అన్నప్పుడు దగ్గరున్న హాస్ప హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
ఓకే, అంటే మీరైతే చెప్తున్నారు, అంతేకాకుండా కొంతవరకు తట్టు కావచ్చు, అమ్మవారు కావచ్చు, గౌద బిళ్ళలకు సంబంధించి అయితే కొంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ సైతం ఇంకా ఇంట్లో ఇంకా చిన్నపిల్లలకైతే వారికి సైతం సోకే అవకాశాలు ఉంటాయి అంటారు కదా, ఇది ఎంతవరకు నిజం? అంతేకాకుండా ఇంట్లో వేరే పిల్లలకు సైతం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే వచ్చిన వారి నుంచి అయితే వారికి రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు సార్?
చికెన్ పాక్స్ లక్షణాలు ఉన్నవారు కానీ, చర్మం పైన దద్దుర్లు, చిన్న చిన్న కురుపులు, ర్యాషెస్ ఉన్నవారిని కానీ దూరంగా వేరే పిల్లలకి దూరంగా ఉంచడం మంచిది. ఒకవేళ అట్లాంటి లక్షణాలు ఉన్న వాళ్ళని స్కూల్ కూడా పంపించకుండా ఫైవ్ డేస్ నుంచి సెవెన్ డేస్ వరకు ఇంటి దగ్గరే ఉంచడం మంచిది. వారికి ఇంటి దగ్గరనే ఎక్కువ ద్రవ పదార్థాలు ఇస్తూ, జ్వరంకి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తూ ఇంటి దగ్గరే తగ్గించవచ్చు. ఎక్కువ లక్షణాలు, జ్వరం తగ్గలేదు, శ్వాస సంబంధమైన ఇబ్బందులు వచ్చినాయి, ద్రవ పదార్థాలు తీసుకోవడం కూడా ఇబ్బంది జరుగుతుంది, తినడం కూడా ఇబ్బంది జరుగుతుంది అంటే వాళ్ళని హాస్పిటల్ తీసుకురావడం మంచిది.
ఓకే, అంటే గ్రామీణ నేపథ్యంలో ఉన్న వారైతే కొంతవరకు అయితే తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో అయితే కొంత ఆర్ఎంపీ కావచ్చు, పిఎంపీ దగ్గరికి అయితే పరిగెడుతుంటారు. తర్వాత శృతి మించిన తర్వాత అయితే ఏరియా ఆసుపత్రికి అయితే తీసుకొస్తుంటారు కదా, ఇటువంటి కేసెస్ ఏమైనా వస్తుంటాయి? ఇటువంటి వారికి సంబంధించి ఏం చెప్తారు? అంటే గ్రామీణ నేపథ్యం కల వారికి అయితే ఏం చెప్తారు సార్?
గ్రామీణ నేపథ్యంలో ఉన్నవారు ఈ చిన్న చిన్న వాటికి అక్కడ ఉన్న ఇంజెక్షన్స్ అవి తీసుకోవడం మంచిది కాదు. దగ్గరున్న ఆరో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కానీ గవర్నమెంట్ ఆసుపత్రి కానీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఉన్న డాక్టర్ సూచన మేరకు అక్కడైతే అక్కడ ట్రీట్మెంట్ కానీ, మిగతా పై లెవెల్కి ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ కానీ తీసుకోవడం మంచిది.
సార్, ఇప్పుడు ప్రస్తుతం మనం చూసినట్లయితే కుంభమేళాకు సంబంధించి అయితే చాలా దూర ప్రాంతాలకు సైతం ఇక్కడ నుంచి అయితే వెళ్తుంటారు. పెద్దలతో పాటు చిన్న పిల్లల్ని సైతం తీసుకెళ్తుంటారు. ఎందుకంటే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి అయితే కుంభమేళా వస్తుంది. అక్కడ స్నానాలు, పుణ్య స్నానాలు ఆచరిస్తే మంచి జరుగుతుందని అయితే భావించడం జరుగుతుంది కదా. దీనికి సంబంధించి ఏమన్నా అక్కడ స్నానాలు ఆచరించిన వారికి సైతం కొన్ని రకాల చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని చెప్పేసి సైతం వైద్యులు అయితే సూచిస్తున్నారు కదా. దీనికి సంబంధించి ఏం చెప్తారంటే ఎలాంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి, అంతేకాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వెళ్ళేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ వ్యాధి బారిన పడితే సైతం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
మనం దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పరిసరాల్లో ఎక్కువ మంది క్రౌడెడ్ పీపుల్ ఉండడం వల్ల పారిశుద్ధ్యం అనేది కొంచెం లోపించగలిగే అవకాశాలు ఉంటాయి. దాని దాని నుంచి మనం అవాయిడ్ చేయడానికి ఏంటి అంటే మనమే వాటర్ బా అక్కడికి వెళ్ళినా కానీ మన వాటర్ మనమే తీసుకెళ్ళి అదే వాటర్ మనం తాగి దానికి దూరంగా ఉండొచ్చు. ఆ పుణ్యస్నానాల వల్ల కొందరికి అందరూ ఒకే దాంట్లో చేయడం వల్ల చర్మ వ్యాధులు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఒకవేళ చర్మం మీద దద్దుర్లు అట్లాంటి లక్షణాలు కనిపించినప్పుడు దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళి డాక్టర్ సూచన మేరకు మనం పాటిస్తే దాని నుంచి దూరంగా ఉండొచ్చు.
ఓకే, అంతేకాకుండా ఇప్పుడైతే కొంత రక ఒక రకమైన వైరస్ సైతం వస్తుందని చెప్పేసి ఈ మధ్య ప్రచారం సైతం సాగుతుంది కదా. వైరస్ ఏంటి, దానివల్ల ఎలాంటి ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందండి?
ఈ మధ్య మనం వింటుంది గులియన్ బారీ సిండ్రోమ్ అని జీబీఎస్ అంటారు. దాని గురించి న్యూస్లో మనం ఎక్కువ చూస్తున్నాము. అది ఇంతకుముందు కూడా ఉంది, కొంచెం ఇప్పుడు మహారాష్ట్రలో కొన్ని కేసులు ఎక్కువ వచ్చినాయని మనం వింటున్నాము. దాని మన దగ్గర కూడా మన స్టేట్లో కూడా వైరస్ వల్ల, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల మనకి ఎప్పుడైనా ఫీవర్ వచ్చినప్పుడు ఫీవర్ వచ్చిన నాలుగు మూడు నాలుగు వారాల తర్వాత ఈ లక్షణాలు ఎవరికో కొందరికి ప్రారంభమవుతాయి. ఆ లక్షణాలు ఏంటి అని అంటే నరాలు చచ్చిపడిపోవడం అంటారు. నరాలు చచ్చిపడిపోవడం అంటారు. కొంచెం నరాలకు సంబంధించిన వ్యాధి, పోస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ కానీ పోస్ట్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ ఈ లక్షణాలు మనకు కనబడతాయి. నరాలు చచ్చుబడిపోవడం వల్ల కండరాలు వీక్ కావడము, మనిషి మనిషి అలసటగా ఉండడము, ఆ విధంగా లక్షణాలు వస్తుంటాయి. ఆ తర్వాత అది కొద్ది కొద్దిగా పెరిగి శ్వాస తీసుకునే ఇబ్బందులు వచ్చినప్పుడు మనం దానికి ప్రత్యేకమైన ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఓకే, అంటే దీనికి సంబంధించి గుర్తింపు లక్షణాలు ఏమేమి ఉంటాయండి? అంతేకాకుండా దీనికి సంబంధించి ట్రీట్మెంట్ ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది, ప్రస్తుతం ఆ ట్రీట్మెంట్ మన దగ్గర అందుబాటులో ఉందండి?
దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇమ్యూనోగ్లోబులిన్స్, ప్లాస్మా పెరిసిస్ అని ఉంటవి. మనకి ఇవన్నీ హైదరాబాద్లో అందుబాటులో ఉన్నవి. ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి మనం ఈ ఏరియాలో కూడా ఇవ్వగలుగుతున్నాం, కానీ కొంచెం హయ్యర్ సెంటర్లు అంటే హైదరాబాదు మెడికల్ కాలేజీలలో ఇవి మనకు అన్నీ అందుబాటులో ఉన్నవి.
ఓకే, అంటే ఇది దేనివల్ల వస్తుందని భావిస్తున్నారు సార్?
వైరల్ ఇన్ఫెక్షన్స్ మనకు దీనివల్ల ఈ ఈ వైరస్ వల్ల మన వల్ల అని మనం చెప్పలేము. ఎప్పుడైనా కానీ మనకు ఫీవర్ వచ్చిన తర్వాత కానీ, మోషన్స్, డయేరియా ఇటువంటివి వచ్చిన తర్వాత కానీ, వచ్చిన తర్వాత మూడు నాలుగు వారాల తర్వాత ఈ లక్షణాలు ఎవరికైనా ప్రారంభం కావచ్చు. అందరికీ వచ్చే అవకాశం లేదు. దీని గురించి ఎక్కువ భయపడాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే, ప్రస్తుతం మనమైతే చూస్తున్నాం, మనతో పాటైతే చిన్నపిల్లల వైద్య నిపుణులు అయితే సంతోష్ చారి అయితే మాట్లాడడం జరిగింది. ఎండాకాలంలో అయితే కొన్ని రకాల వ్యాధులు అయితే చుట్టుముట్టే ప్రమాదం అయితే ఉంటుంది. తల్లిదండ్రులు అయితే కొంత ప్యానిక్ అవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని అయితే వారైతే వెల్లడిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని రకాల వ్యాధులకు సైతం కొంత ఇంటిలోనే చికిత్స సైతం తీసుకోవచ్చని సైతం వారైతే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే మనమైతే వేములవాడ ఏరియా ఆసుపత్రి దగ్గర అయితే చూస్తున్నాం. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. And link.